నిన్న అర్ధరాత్రి జైలు దగ్గర కూర్చొని పవన్ కళ్యాణ్ సాయి శ్రీనివాస్తో తనూజ కోసం తన మనసులో ఉన్న మాటలన్నిటినీ చెప్పడం జరిగింది. ఈ హౌస్లో నాకెవరైనా బాగా నచ్చిన వ్యక్తి ఉన్నారు అంటే అది తనూజనే భయ్యా. ఎందుకంటే తనూజ లాంటి అమ్మాయి ప్రతి ఇంట్లో ఉండాలని నేను అనుకుంటాను. తనూజ ఈ హౌస్లోకి నేను వచ్చిన తరువాత నాకు నార్మల్గా పరిచయం అనిపించింది. కానీ ఆ తరువాత నేను ఎక్కువగా క్లోజ్గా ఉన్నది ప్రియాతో. ప్రియా నాకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇచ్చింది. నేను కూడా ప్రియాతో అలానే ఉన్నాను. ఇక ప్రియా తరువాత ఆ స్థానాన్ని తనూజ తీసుకుంది. అయితే ప్రియా హౌస్లో మేము ఎలిమినేట్ అయ్యేటప్పుడు ప్రియా నేను డేంజర్ జోన్లో ఉన్నాము. ఆ టైంలో ప్రియా ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయాక నేను చాలా ఎమోషనల్ అయ్యాను. కానీ హౌస్ నుంచి నేను ఎలిమినేషన్ వరకు వెళ్ళానంటే నాలో ఏదో డ్రాబ్యాక్ ఉంది అని అర్థం. అయితే బయట ఏం జరుగుతుంది అన్నది మనకి తెలియదు కదా భయ్యా. కానీ హౌస్లోని నాకు తనూజ తన హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇచ్చింది. ఏంటంటే నువ్వు ఎలిమినేషన్ వరకు వెళ్ళావంటే నీకోసం బయట ఏదో నెగిటివ్ అవుతుంది. అలానే బయట జనాలకు నువ్వు ఆడే ఆట నచ్చకపోయి ఉండొచ్చు, మేబీ నీ ఆట తీరు మార్చుకుంటే బెటర్ అంటూ నన్ను హెచ్చరించింది. అలానే ఏదైనా ఎవరికైనా చెప్పాలి అంటే మాత్రం తను చాలా పద్ధతిగా అలానే ఆ ఎదుటి వాళ్ళకి కోపం రాకుండా చెప్తుంది. ఇక చాలామంది తనూజ అరుస్తుంది ఏడుస్తుంది అంటారు, కానీ తను చాలా శాంతంగా చాలా పద్ధతిగా చాలా అనుకువగా ఉంటుంది భయ్య. నాకు హౌస్లో చాలా ఇష్టమైన అమ్మాయి తనూజ అని చెప్తే ఇక సాయి శ్రీనివాస్ ఒక క్వశ్చన్ అడుగుతాడు. ఇక హౌస్లో తనూజ అలానే రీతు ఇద్దరిలో ఒకరిని నామినేట్ చేయమని ఆప్షన్ నీకు ఇస్తే నువ్వేం చేస్తావని అడిగితే నేను ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేసిన తనూజని సేవ్ చేస్తాను, రీతుని ఎలిమినేట్ చేస్తానని నిర్మోహమాటంగా చెప్పేస్తాడు కళ్యాణ్. అయితే ఇక తనూజ హౌస్లో ఆడే ఆట కూడా చాలా బాగుంటుంది. తను ఎలా ఆడాలి, తను ఎలా గెలవాలి అని ఆలోచిస్తుంది. కానీ ఎదుటి వాళ్ళని సహాయం చేయండి, నేను గెలవడానికి నాకు సపోర్ట్ చేయండి అని అయితే అసలు అడగదు. తను ఆట ఆడే విధానం నాకు చాలా బాగా నచ్చుతుంది. అలానే మొన్న ఇచ్చిన ఛాలెంజెస్లో కూడా తను మేము ఎలా గెలవాలి, మనం ఎలా గెలవాలి అన్నది ఆలోచిద్దాము కళ్యాణ్, గెలిచినా ఓడినా పర్వాలేదు కానీ ఆట ముందు ఆడదాము అంటూ ఇంకా నాకైతే చెప్పింది. అలానే మేము గెలవడానికి చాలా ప్రయత్నించాం, చాలా టాస్కులు గెలిచాం కూడా అంటూ ఇక శ్రీనివాస్కి చెప్తూ ఉంటాడు. ఇక తన మనసు ఎంత మంచిదో నువ్వే చూడు. ఇందాక ఆయిషా ఎమోషనల్ అవుతూ ఉంటే వెళ్ళి ఏడవద్దు, ఇంకా చాలా టాస్కులు ఉంటాయి, గెలుస్తావు, నువ్వేం బాధపడకు, నువ్వు చాలా స్ట్రాంగ్గా ఆడావని తనని ఎంకరేజ్ చేసింది. అదే నామినేషన్స్లో తనూజ పైన ఎంత టార్గెట్ చేసింది ఆయిషా. అలాంటిది ఆయిషా తనూజ ప్లేస్లో ఉంటే అసలు మాట్లాడుతుందా? అసలు మాటలే ఆడదు, అసలు అంత సపోర్ట్ ఇస్తుందా? ఇవ్వదు. కానీ తనూజ అలా కాదు, సపోర్ట్ ఇస్తుంది. ఏ వేరే వాళ్ళు తనని గుచ్చి గుచ్చి పొడిచినా సరే దాన్ని మర్చిపోయి అప్పటికి వాళ్ళకి ఏం హెల్ప్ కావాలో, వాళ్ళకి ఏం ఫుడ్ కావాలో ఇవన్నీ కూడా చూసుకుంటుంది. అందుకే హౌస్లో నాకు అందరికంటే ఇష్టమైన అమ్మాయి తనూజ. తనూజ లాంటి అమ్మాయి ఫ్యామిలీలో ఉంటే మాత్రం దేవతలా చూసుకోవాలంటూ చెప్పేశాడు కళ్యాణ్. మరి తనూజ కోసం కళ్యాణ్ చెప్పిన విధానంపై మీ ఫీలింగ్ కామెంట్ చేయండి.